ప్రపంచ చరిత్రలో ఎవరికి కూడా ఇదిగో ఏ అవతార పురుషుడి వర్ధంతి గురించి కూడా మనం వినం. వారి వర్ధంతిని పండుగ కూడా మనం జరుపుకోవడం చూడం. కేవలం ఒక్క యేసుక్రీస్తు మరణదినం మాత్రమే పండగ అయింది. చాలాసార్లు ఒక చెడు జరిగితే దాన్ని బ్లాక్ డేగా మనం చేస్తాం. కానీ బ్లాక్ ఫ్రైడే కాకుండా ఇది Good Friday అయింది. అసలు దీని వెనుక ఎందుకు ఇది Good Friday అయింది అనేది కొన్ని విషయాలు మీరు తెలియజేస్తారా?
తప్పకుండా. చాలా మంచి ప్రశ్నతో ఆరంభించారు మీరు. ఇది సహజంగా ఆ లాజికల్ గా ఆలోచించే వాళ్ళకి, ప్రపంచంలో ఉన్న సంస్కృతుల గురించి, మానవ సెంటిమెంట్స్ గురించి తెలుసుకున్న వారికి తప్పకుండా ఉత్పన్నమయ్యే ప్రశ్న. మరణం ఎవరికైనా కూడా ప్రీతికరమైంది కాదు. ఇష్టంగా ఎవరు మరణాన్ని చూడరు. మన దేశంలో అయితే మరణాన్ని చాలా అపశకునంగా, అశుభంగా ఎంచుతారు. చావు, మరణం ఇలాంటి మాటలు ఆ పెదాల పైన ఆ అవి తారసలాడడం కూడా ఆ ఏమాత్రం కూడా ఇష్టం లేనటువంటి సంస్కృతి. అందుకనే ఎవరైనా మన ఆప్తులు ఆ చనిపోతానన్న అన్న అన్నట్టుగా నిర్లిప్తంగా మాట్లాడినప్పుడు, వైరాగ్యంతో మాట్లాడినప్పుడు కానీ మనం వెంటనే నోరు మూసేయడం, లేకపోతే ఎవరైనా ఆ పోయినప్పుడు ఆ వాళ్ళు చనిపోయారు లేకపోతే మరణించారు అన్న పదాలు వాడకుండా ఆ వాళ్ళు పోయినటువంటి విషయాన్ని మనం కమ్యూనికేట్ చేస్తుంటాం చాలాసార్లు. ఆ నిజానికి మరణం ఆ మానవుడికి చాలా బాధాకరమైంది, విషాదకరమైంది, ఆ బాధ ఎంతో వేదన కలిగించేది. ఆ అంచేత ఆ మనము ఎక్కడైనా సరే, ఈవెన్ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో కూడా ఒక ఒక మూవీ తీస్తే అందులో హీరో మరణిస్తే ఆ ప్రేక్షకులు దాన్ని అంగీకరించలేని పరిస్థితి. అలాగే పాత కథల్లో కూడా ఆ మరణం గురించినటువంటి ప్రస్తావన లేకపోతే దాని ప్రాచుర్యం ఆ మనకి చాలా మంది లెజెండ్స్ స్టోరీస్ లో, అవతార పురుషుల స్టోరీస్ లో కూడా ఆ మనకి కనపడదు. చరిత్రలో కొంతమంది అలెగ్జాండర్ లాంటి వాళ్ళు, అరిస్టాటిల్ లాంటి వాళ్ళ మరణాల గురించి మనం వింటాం కానీ కానీ ప్రజల గుండెల్లో సెంటిమెంట్ అయిపోయినటువంటి వ్యక్తుల గురించి వచ్చినప్పుడు మాత్రం ఆ మరణం గురించినటువంటి ప్రస్తావన కానీ, దాని గురించినటువంటి ఏ రకమైనటువంటి ఆచారం కానీ, ఆ పండుగ కానీ మనం చూడం. అయితే వీటన్నిటికీ భిన్నంగా నభూతో నభవిష్యతి అన్నట్టు మానవ సంస్కృతిలో ఎక్కడ ఎప్పుడు మనకి కనివిని ఎరుగునట్టు యేసుక్రీస్తు వారి మరణం ఒక అద్భుతమైన పండుగగా పరిణమించింది. ఇంకా చెప్పాలంటే ఆ ఆ మరణాన్ని మంచి మరణంగా, ఆ ఆ దినాన్ని, మరణ దినాన్ని శుభదినంగా అందరి ఆలోచనలకు, సంస్కృతులకు, పద్ధతులకు, సెంటిమెంట్లకు భిన్నంగా దాన్ని Good Friday అని నామకరణం చేయడం, లేకపోతే మంచి శుక్రవారం, శుభ శుక్రవారం అని పిలవడం చాలా విశేషం.
రైట్.
ఇది ఏమిటి ఇందులో ఉన్న విశేషం? ఎందుకు యేసుక్రీస్తు వారి పుట్టుక దినమే కాకుండా మరణ దినం కూడా ఒక పండుగ పరిణమించింది అని అంటే యేసుక్రీస్తు వారు చాలా స్పష్టంగా చెప్పారు.
Right.
గోధుమ గింజ చావకుండా కొత్త మొక్క మొక్క రాదు, మొలకెత్తదు. కాబట్టి నేను చనిపోతేనే మీ అందరికీ జీవం ఉంది అని ఆయన నర్మగర్భంగా చెప్పడం జరిగింది. యేసుక్రీస్తు వారి మరణం అందరిలాంటి మరణం కాదు. అదే సమయంలో అది అందరి కోసం మరణం అని మనం అర్థం చేసుకోవాలి. అది అందరిలాంటి మరణం కాదు, అది అందరి కోసం మరణం అని మనం అర్థం చేసుకోవాలి. యేసుక్రీస్తు వారి మరణంలో ఉన్నటువంటి వ్యత్యాసం ఏమిటంటే, మన మరణానికి మిగిలిన వాళ్ళ మరణానికి, మిగిలిన వాళ్ళు పుట్టిన తర్వాత ఏదో ఒకటి సాధించి, కొంతమంది సాధించకుండా, కొంతమంది గొప్పవాళ్ళై ప్రఖ్యాతిగాంచి, మొత్తం మీద మరణం దగ్గరికి వచ్చేటప్పటికి సామాన్యుడు అసామాన్యుడు, పేదవాడు గొప్పవాడు, మహాపురుషుడు మామూలు పురుషుడు, అందరూ మరణం దగ్గర తల వంచాల్సింది. కానీ యేసుక్రీస్తు వారు దగ్గరికి వచ్చేటప్పటికి ఆయన మరణించడానికే ఆయన జన్మనెత్తాడు, ఆయన మరణించడానికే పుట్టడం జరిగింది, ఈ లోకానికి రావడం జరిగింది. ఎందుకు మరణించవలసి వచ్చింది అని మనం ఆలోచన చేస్తే, బైబిలు పాత నిబంధన కొత్త నిబంధన అరవై ఆరు పుస్తకాల సమాహారాన్ని మనం గుదిగుచ్చి అందులోని సారాంశాన్ని మనం ఆలోచన చేస్తే, మనిషి దేవుని చేత సృజింపబడిన దైవ స్వరూపం, దైవ పోలిక. అంటే దేవుని గుణగణాలు, అంటే దేవుడికి కూడా మనలాంటి శరీరం ఉంటదని కాదు, దేవుని గుణగణాలు, ఆయన స్వభావ లక్షణాలు, ఆయన సత్లక్షణాలు చాలా వాటిని మనిషిలోకి పెట్టి మనిషిని దేవుడు స్వయంగా సృజించాడు తన పోలికలో, తన స్వరూపంలో. కాబట్టి భగవత్ స్వరూపులు మానవులు. అయితే అలా దేవుడు సృష్టించిన తర్వాత దేవుడు చెప్పు చేతుల్లో ఉండడానికి, దేవుడి అధికారం క్రింద ఉండడానికి, దేవుడిచ్చిన స్వేచ్ఛను దుర్వినియోగం చేసి దేవుడిచ్చిన స్వేచ్ఛతోటే దేవునికి వెన్నుపోటు పొడిచి దేవునికి వెన్నుపోటు చేసిన మానవుడు.
Okay.
అంటే దేవుడు చెప్పినటువంటి ఆజ్ఞలను ధిక్కరించి నీ చెప్పు చేతుల కింద నేను ఉండను అని బయటికి వచ్చిన మానవుడు తనకు తానే పాపం ఒడిగట్టుకున్నాడు. అందుకనే బైబిల్ చెప్తోంది, ఆజ్ఞాతిక్రమం పాపం.
దేవుణ్ణి ధిక్కరించడం పాపం, దేవుడు గీసిన గీతను దాటడం పాపం, దేవుడు చెప్పిన పనిని చేయకపోవడం, అలక్ష్య పెట్టడం పాపం.
రైట్. రైట్.
కనుక దేవుడు చెప్పాడు చాలా స్పష్టంగా, పాపం వల్ల వచ్చే జీతం మరణం. మానవ చట్టాల్ని మనం ప్రపంచంలో ఎక్కడైనా సరే మానవ చట్టాల్ని అతిక్రమిస్తే అంతిమ శిక్ష మరణం.
మరణం వస్తుంది.
మానవులు రాసుకున్న చట్టాల్ని అతిక్రమిస్తేనే మానవుడు మరొక మానవుడికి అంతిమ శిక్ష మరణం అని పీనల్ కోడ్స్ లో రాసుకుంటే, మరి దైవ చట్టాన్ని
ఈ మధ్య ఉరిశిక్ష కూడా వేశారు.
ఆ ఉరిశిక్ష ఉరిశిక్ష పడుతుంది ఇప్పుడు మనకి, అది ఒక పెద్ద టాపిక్ అయిపోయింది. అఫ్ కోర్స్ కొంతమంది ఉన్నారు క్యాపిటల్ పనిష్మెంట్
అవును, నిర్భయ కూడా ఈ మధ్య ఉరిశిక్ష.
నిర్భయ విషయంలో వాళ్ళు ఇవేట్ చేయాలని చూశారు, కానీ ఇప్పటికి ఉరిశిక్ష పడింది.
కరెక్ట్.
ఆ బట్ ఈ ఈ ఇష్యూలో చాలా మంది సెంటిమెంట్ గా ఫీల్ అయ్యారు కాబట్టి సంతోషించారు. బట్ ఈరోజు అధిక శాతం మంది క్యాపిటల్ పనిష్మెంట్ కి వ్యతిరేకంగా ఉన్నారు. ఉన్నప్పటికీ కూడా అసలు అంతిమ శిక్ష మరణ శిక్ష అయినప్పుడు మానవ చట్టాల్లో దైవ చట్టాన్ని అతిక్రమించినప్పుడు ఖచ్చితంగా మరణశిక్ష సబబే. అయితే అది కేవలము శారీరకమైన మరణం కాదు, అది నిత్యమైన మరణం. ఇక్కడ మరణం అంటే మనము ఆలోచన చేయాలి. మరణం అంటే కేవలము ఆ విగత జీవిగా అయిపోవడం కాదు, ఎడబాటు, శరీరం నుంచి ఆ జీవాత్మ వేరుపడడం. ఈ ఎడబాటుని, ఈ వేరుపడడాన్ని మనం మరణం అన్నాం. అందుకని తెలుగులో కూడా మనం మాట్లాడేటప్పుడు పోయాడు అంటాం. ఆ పోయిన తర్వాత ఆ దేహాన్ని పార్థివ దేహం అని, భౌతిక కాయం అని మనం సంబోధిస్తాం. ఆ వ్యక్తిగా చూడం, ఆ వ్యక్తి సదరు వ్యక్తి భౌతిక కాయంగా పార్థివ దేహంగా మనం చూస్తాం. అంచేత ఇది పాపం వల్ల కొని తెచ్చుకున్నాం. ఏమిటి ఎడబాటు? మొదటి ఎడబాటు దేవుడికి మనిషి. ఎప్పుడైతే మనిషి దేవుడిని ధిక్కరించాడో దేవుడికి మనిషికి ఎడబాటు జరిగింది. అది మొదటి మరణం, ఆధ్యాత్మిక మరణం. ఆ తర్వాత అన్ని మరణాలు సంభవించాయి. బైబిల్ నిత్య మరణం గురించి కూడా మాట్లాడుతుంది. ఎవరైతే దేవుణ్ణి ఆ చివరి దాకా కాలదన్నుకుంటారో, దేవుణ్ణి ధిక్కరిస్తారో, మరణించే లోపు ఆయన తట్టు తిరగరు, వాళ్ళు ఆ తర్వాత కావాలనుకున్న వాళ్ళకి దేవుడు దొరకడు, వాళ్ళకి నిత్య మరణం, దాన్నే నిత్య నరకాగ్ని అన్నాడు. నరకం అంటే దేవుడు లేనితనాన్ని, దేవుడి లేమిని
దేవుడు లేని స్థలం.
లేమిని వాళ్ళు అనుభవించడమే, ఆ బాధను అనుభవించడమే. The absence of God, the agony of the absence of God. దేవుని యొక్క యాబ్సెన్స్ లో ఉండే యాగనీ. దేవుడు లేకపోతే మనిషి ఎలా విలవిల్లాడతాడు? ఎందుకంటే దేవుడే మనిషిని సృష్టించాడు, దేవుడే జీవానికి మూలం, దేవుడే జీవితానికి కర్త. కాబట్టి దేవుడు లేనప్పుడు ఆ జీవితం విలవిల్లాడుతుంది, ఇక్కడైనా నరకంలోనైనా సరే. సరే, ఇది అసలు విషయం. కనుక పాపానికి శిక్ష మరణం.
అంచేత యేసుక్రీస్తు వారు మరణించినప్పుడు అంటే మన స్థానాన్ని ఆయన తీసుకున్నాడు. అందరూ ఎందుకు మరణిస్తారు అంటే ఇది పెద్ద వ్యత్యాసం. అంద ఎంత పెద్ద మహానుభావులైనా సరే, ఎంత పెద్ద మహాత్ములైనా సరే, పాపానికి కారణంగా మరణిస్తారు. ఇప్పటి వరకు మరణం గెలిచిన వాడు ఫలానా వాడు ఉన్నాడని ఎక్కడ ఏ శాస్త్రాల్లో కూడా ఏ పుస్తకాల్లో కూడా లేదు. మనం రాసుకున్న పుస్తకాలే, వాటిల్లో ఎక్కడ లేదు. ఒక్క బైబిల్లోనే ఉంది మరణం గెలిచిన వాడి గురించి, యేసుక్రీస్తు వారి గురించి. కనుక మనందరము మరణించడాన్ని మరణించడం మనకి తథ్యం. అంటే జాత మరణం ధ్రువం అన్నారు.
Correct.
పుట్టిన ప్రతి ప్రాణి గిట్టక మానదు. ఎందుకు? బైబిల్ చెప్తుంది ఆన్సర్, పాపం వల్ల. కానీ యేసుక్రీస్తు వారు పాపరహితుడిగా జన్మతః కర్మతః పాపరహితుడిగా పుట్టి, పాపరహితుడిగా పెరిగి, పాపరహితుడిగా ఉండి, పాపాన్ని జయించిన వాడిగా నిరూపించుకొని ఆయన మరణములోకి ప్రవేశించాడు. ఎందుకనంటే ఆయన మనందరినీ మరణం నుంచి విడిపించడానికి మరణంలోనికి ప్రవేశించాడు. మరణం ఒక కొరకరాని సమస్య అయితే ఆ మరణాన్ని జయించాలి అంటే మరణానికి వెన్ను చూపించకూడదు, మరణాన్ని ఎదిరించాలి. కాబట్టి మరణంతో తలపడ్డాడు ఆయన సిలువ పైన. సిలువ మీదకి ఎక్కినప్పుడు యేసుక్రీస్తు వారు మానవాళి పాపమంతా ఆయన మీద పడింది. అందుకనే యోహాను అన్నాడు, యోహాను సువార్త ఒకటో అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనం, ఇదిగో లోక పాపమును మోసుకుని పోవు దేవుని గొర్రెపిల్ల. కనుక లోకమంతటి పాపం ఆయన మీద పడింది. కాబట్టి ఆయన మరణం లోక కళ్యాణం అని మనం అర్థం చేసుకోవాలి. ఎవరో ఒక రాజుగారు ఆ తన భార్య కోసం పాటుపడితే అది లోక కళ్యాణం అయితే, మానవాళి అంతటి కోసం రారాజు, ప్రభువులకు ప్రభు, దేవాతి దేవుడు దిగి వచ్చి మానవ రూపం ధరించి చనిపోవడం అనేది నిజంగా ఒక అబ్బురమైన విషయం. మనం అందరం కూడా అవాక్కవడమే కాదు, దాన్ని చాలా అనుకువగా, దాన్ని చాలా వినమ్రంగా అంగీకరించాల్సినటువంటి సత్యం. అంచేత యేసుక్రీస్తు వారు మరణించినప్పుడు రెండు విషయాలుకి పునాది పడింది.
Correct.
ఒకటి, పాపం పోవడానికి పునాది పడింది. ఎందుకంటే పాపం పోవాలి అంటే ప్రాయశ్చిత్తం జరగాలి. ప్రాయశ్చిత్తం గురించి మనం తర్వాత మాట్లాడుకుందాం. సో ప్రాయశ్చిత్తం జరగాలి అంటే రక్తం చిందించబడాలి. మనకి మన భారతదేశంలో కూడా కర్మయోగం మనం చేసినప్పుడు, కర్మ మార్గాన్ని అనుసరించినప్పుడు, పూర్వకాలంలో వేదాల కాలంలో మనకి అశ్వమేధ యాగం, అజామేధ యాగం, గోమేధ యాగం, పురుషమేధ యాగం, ఇలా బలులర్పించే యాగాలు ఉన్నాయి. మేధ అంటే చంపడం, అశ్వాలను గుర్రాలను, అజ అంటే మేకలను, గో అంటే గోవులను, తర్వాత పురుష అంటే అహాన్ని, మనిషిని కూడా బలి ఇచ్చినటువంటి పరిస్థితి.
ఉన్నాయి. సో పాపం ఎందుకు బలి ఇవ్వాలి అని అన్నప్పుడు మనం ఆ ప్రాయశ్చిత్తం గురించి మాట్లాడుకున్నప్పుడు లోతుగా మాట్లాడు మాట్లాడుకుందాం. కాబట్టి పాపము పోవాలి అంటే ప్రాయశ్చిత్తం జరగాలి. కాబట్టి యేసుక్రీస్తు వారు దిగి వచ్చి పాపరహితుడిగా ఆయన సిలువ పైన మరణించడం వల్ల మనందరి పాపాన్ని మీద వేసుకుని దానికి మనం చెల్లించవలసిన శిక్షను ఆయన చెల్లించడం వల్ల మన స్థానంలో మనలాగా, మనకు ప్రతినిధిగా, మనకు బదులుగా, మనందరి మానవాళి అంతటికీ బదులుగా ఆయన ఆ ప్రాయశ్చిత్తం చెల్లించడం వల్ల రెండుటికి పునాదులు పడింది. ఒకటి పాప పరిహారం జరిగింది. పాప పరిహారం జరిగింది కనుక మరణ సంహారం కూడా జరిగింది, మరణం కూడా వెళ్ళిపోయింది.
హ్మ్.
ఎందుకంటే పాపం వల్లనే మరణం వస్తుంది కాబట్టి మరణానికి రూట్ కాజ్ అయిన పాపాన్ని తీసివేయడం వల్ల మరణం కూడా జయించడం జరిగింది. ఆయన ఎలా మరణం జయించాడో మనందరం ఆయన యందు విశ్వాసించిన విశ్వసించిన వాళ్ళందరూ మరణం జయిస్తారని యోహాను సువార్త పదకొండవ అధ్యాయంలో లాజరు సోదరికి లాజరుని ఇంకా మరణం నుంచి లేపక ముందు యేసుక్రీస్తు వారు చెప్పారు, నా యందు విశ్వాసం ఉంచువాడు ఎన్నటికి నీ చనిపోడు, చనిపోయినను అతడు తిరిగి బ్రతుకుతాడు అని చెప్పడం జరిగింది. కాబట్టి పాపాన్ని మరణాన్ని దునుమాడడానికి ఆయన మరణించాడు.
రైట్.
కాబట్టి మిగిలిన అందరి మరణాలు పాపం వల్ల వచ్చిన మరణాలు కనుక అవి విషాద మరణాలు, అవి బాధపడవలసినవి, అవి నిజంగా అశుభాలేమో. కానీ యేసుక్రీస్తు వారి మరణం అన్ని అశుభాల్ని పోగొట్టేటువంటి శుభసూచకమైనటువంటి మరణం. పాపాన్ని పోగొడుతుంది, ప్రతి మలినాన్ని పోగొడుతుంది, కాబట్టి మరణాన్ని తీసివేస్తుంది. కాబట్టి అది శుభసూచకమైంది. అందుకనే గుడ్ ఫ్రైడేకి మనం ఏడవకూడదు. Good Friday బట్టి మనం సంతోషించాలి.
హ్మ్.
ఎందుకంటే మన జీవితాల్లో వెలుగు నింపడానికే ఆయన సిలువలో మృతి చెందాడు, తిరిగి లేచాడని మనం అర్థం చేసుకోవాలి. సో అంచేత ఈయన ఒక్కటి మరణమే అందరి మరణాల్ని తీసివేస్తుంది కనుక, అందరి పాపాల్ని తొలగిస్తుంది కనుక అది శుభ శుక్రవారంగా, శుభ సూచకంగా, అది ఒక పండుగ దినంగా మరి పరిణమించింది అని మనకు అర్థమవుతుంది.
రైట్.